అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగించడం, పండుగ సంకేతాలు పెట్టడం మాత్రమే కాదు. ఇది ఆధ్యాత్మిక శక్తులను ఆకర్షించి మన జీవితంలో శ్రేయస్సు, సంపదను మరియు సుఖాన్ని తీసుకురావడానికి ఒక పవిత్ర సమయం. ప్రత్యేకంగా ఈరోజు లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించడం కోసం కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఈ కథ ద్వారా మనం దీపావళి నాడు లక్ష్మీదేవిని ఆకర్షించే 5 ముఖ్యమైన పనులను గురించి తెలుసుకుందాం. మొదటిది, ఇంటి శుభ్రం మరియు శాంతి. దీపావళి ముందు ఇంటిని శుభ్రం చేయడం అత్యంత ముఖ్యమని చెప్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి కుప్పకూలిన, కలుషితమైన స్థలాలను ఇష్టపడదు. ఇంటి ప్రతి మూల, ప్రతి గది, పైకప్పు, కిచెన్, అద్దాలు సుగంధమైన, కాంతివంతమైన స్థితిలో ఉండాలి. శుభ్రత కేవలం భౌతికం మాత్రమే కాదు, మనం ఆలోచించే మరియు మాట్లాడే మాటలు కూడా శుభ్రమైనవిగా ఉండాలి. శుభ్రంగా ఉంచిన వారి ఇంటికి లక్ష్మీదేవి చిరునవ్వుతో వస్తుంది. రెండవది, దీపాలు, వెలుగులు మరియు కల్పన. లక్ష్మీదేవి వెలుగును ఇష్టపడుతుంది. ఇంటి ముందు, గదుల్లో, ఆవరణలో ఎన్ని చిన్న చిన్న దీపాలు, క్యాండిల్స్, ఫ్లాష్ లైట్స్ వేసినా మంచిది. దీపాలు, వెలుగులు కేవలం వెలుగు మాత్రమే కాదు, మన జీవితంలో నెగిటివ్ శక్తులను తొలగించి సానుకూల శక్తులను పిలుస్తుంది. ప్రతి గది, ప్రతి మూలలో చిన్న దీపం వెలిగించండి. దీపం చిన్నదైనా లక్ష్మీదేవి దృష్టి పొందుతారు. మూడవది, నాణ్యమైన పూజా సామాగ్రి మరియు ఆహారం. దీపావళి నాడు లక్ష్మీ పూజా సామాగ్రి శ్రద్ధగా, శుద్ధమైనదే ఉండాలి. పువ్వులు, కుందులు, పసుపు, కుంకుమ, చీర వంటి చిన్న చిన్న పూజా వస్తువులు కావాలి. అలాగే స్వచ్ఛమైన ఆహారం, మిఠాయిలు, పళ్ళు వంటివి కూడా సిద్ధం చేయాలి. లక్ష్మీదేవి మన కృషి, మన ప్రేమను చూసి ఆనందంగా వస్తుంది. నాణ్యమైన, శ్రద్ధతో సిద్ధం చేసిన పూజా సామాగ్రి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. నాలుగవది, ధనాన్ని సౌమ్యంగా, క్రమంగా నిర్వహించడం. లక్ష్మీదేవి కేవలం శుభ్రత మరియు పూజలను మాత్రమే చూడదు. మన ధనాన్ని ఏ విధంగా వాడుతున్నాం, ఏ విధంగా భద్రపరుస్తున్నాం అనే దానికి ముఖ్యమైన ప్రాధాన్యం ఇస్తుంది. పూజాకారుడు ధనాన్ని క్రమంగా, వినమ్రతతో వాడుతూ అవసరమైన వారికి సహాయం చేస్తే లక్ష్మీదేవి తన దివ్య కృపను ఇవ్వటానికి సిద్ధంగా ఉంటుంది. ధనాన్ని సక్రమంగా, జాగ్రత్తగా, క్రమపద్ధతిగా ఉంచడం లక్ష్మీదేవికి నచ్చుతుంది.
ఐదవది నిజాయితీ, కృతజ్ఞత మరియు ప్రేమతో ప్రార్థన. దీపావళి నాడు నిజాయితీతో, కృతజ్ఞతతో ప్రార్థించాలి. మనం భగవంతుని ప్రేమను, ధనాన్ని, ఆరోగ్యాన్ని, కుటుంబ శాంతిని ప్రశంసిస్తూ ప్రార్థిస్తే లక్ష్మీదేవి మన ఇంటికి శాంతి మరియు సౌభాగ్యం తీసుకువస్తుంది. ప్రతి ప్రార్థనలో ప్రేమ, కృతజ్ఞత మరియు నిజాయితీ ఉంటే లక్ష్మీదేవి చిరునవ్వుతో మన ఇంటికి వస్తుంది. ఈ 5 పనులను జాగ్రత్తగా, శ్రద్ధగా చేయడం ద్వారా ఈ దీపావళి పండుగ మన ఇంటికి సంపద, శాంతి, ఆనందాన్ని తీసుకురావడానికి శక్తివంతమైన మార్గం అవుతుంది. కేవలం దీపం వెలిగించడం మాత్రమే కాదు, మన మనసు శుభ్రంగా, మన పనులు కృతజ్ఞతతో, ప్రేమతో ఉండటం ముఖ్యం. ఈ విధంగా దీపావళి నాడు మనం చేయగల ఈ 5 నిజమైన పనులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. మీరు ఈ పద్ధతులను పాటిస్తే ఈ దీపావళి పండుగ నిజంగా మీ కుటుంబానికి సంపద, ఆనందం, శాంతిని తీసుకురావడానికి సిద్ధమవుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.